అందరికీ నమస్తే అండి. అర్జెంటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేయాలి. గత నెలలో జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ ఇది. రాష్ట్రంలో శాంతి భద్రతలన్నీ కూడా క్షీణించాయి, ఎక్కడికక్కడ గొడవలు జరిగిపోతున్నాయి, పొలిటికల్ మర్డర్లు జరిగిపోతున్నాయి, దాడులు జరిగిపోతున్నాయి, సో అత్యాచారాలు జరిగిపోతున్నాయి, ఇళ్ల మీదకి వెళ్ళి కొడుతున్నారు. కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టేయండి, గవర్నమెంట్ని రద్దు చేసేయండి అని గత నెలలో డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. గత నెల అంటే ఎప్పుడు? కేవలం ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. సో నెల రోజులు అయింది దాదాపుగా, లేదు ఏమీ జరగల, కేంద్రం స్పందించలేదు, రాష్ట్రపతి గారు స్పందించలేదు, స్పందించరు కూడా. ఏదో రాజకీయంగా పొలిటికల్ ఎలిగేషన్స్కి ఎందుకు స్పందిస్తారు, స్పందించరు కూడా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఒక రకంగా చెప్పుకోవాలంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఆయన స్పీడ్ అయ్యారు, యాక్టివ్ అయ్యారు. అంటే ఫలితాలు వచ్చిన తర్వాత మొదటి 15 రోజులు, మొదటి నెల రోజులు కొంచెం అప్సెట్ అయ్యారు, బాగా ఇబ్బందికరంగానే ఉన్నారు. యాక్టివిటీస్ ఏం చేయాలి, పార్టీని 5 ఏళ్ల పాటు ఎలా నడిపించాలి అనేది కూడా అర్థం కాల. ఎందుకంటే వైసీపీలో చాలామంది మైండ్ బ్లాంక్ అయిపోయింది ఆ ఎన్నికల ఫలితాలతో. ఏదో ఈవీఎంలు దెబ్బేసాయి, ఈవీఎంలు అవతల వాళ్ళు ట్యాంపర్ చేశారని సాకుకి చెప్పుకుంటున్నా, ఏదో ప్రజలకు నమ్మించడానికో ఏదో ఒక సాకుగా చెప్పుకుంటున్నా, ఇంటర్నల్గా వాళ్ళకి తెలుసు ఈవీఎంలు అనేది హ్యాకింగ్ జరగదు, మనం చాలా చేయకూడని తప్పులు చేసామనేది తెలుసు. అవి బయటకు ఒప్పుకోలేరు, ఏ ఒక్క నాయకుడు కూడా బయటకు ఒప్పుకోలేరు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా బయటకు ఒప్పుకునే పరిస్థితి ఉందా అంటే ఒప్పుకోరు. ఆయన గతంలో ఓడిపోవడానికి ముందు ఎటువంటి తప్పులు చేశారో, ఎటువంటి వ్యవస్థను చుట్టుపక్కల పెట్టుకున్నారో ఇప్పటికీ కూడా అదే తప్పులు చేస్తున్నారు, అదే వ్యవస్థను తన చుట్టుపక్కల పెట్టుకున్నారు. సో 5 ఏళ్ళు పార్టీని నడిపించాలి. సో 5 ఏళ్ళు నడిపించడానికి ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్న ఆయుధాలు రెండు. ఒకటి శాంతి భద్రతల ఆయుధం, రెండు సంక్షేమ పథకాల ఆయుధం. శాంతి భద్రతలు బాగాలేవు, రాష్ట్రంలో ఎక్కడికక్కడ గొడవలు జరుగుతున్నాయి, వైసీపీ వాళ్ళని చంపేస్తున్నారు, కొట్టేస్తున్నారు, గిల్లేస్తున్నారు, గిచ్చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు రౌడీయిజం ఎక్కువైపోయింది, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోంది అనేది పదే పదే ఆరోపణలు చేస్తూ ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టాలనుకుంటున్నారు ఒక ఆయుధంతో. మరొక ఆయుధంతోనేమో సంక్షేమ పథకాలు కట్ చేశారు, సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు చేయట్లేదు, జగన్ సీఎంగా ఉండుంటే ఈ పాట అమ్మఒడి వచ్చేది, ఈ పాట రైతు భరోసా వచ్చేది, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది. సో జనం అందరూ కూడా అదే మాట్లాడుకుంటున్నారు. సో సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది అనేది మరొక ఆయుధం. ఈ రెండింటిని నమ్ముకొని రాజకీయం చేస్తున్నారు. కానీ ఈ రెండిట్లో సంక్షేమ పథకాలు జనంలోకి వెళ్ళలేదు ఇంకా. ఎందుకంటే నిజాయితీగా మనిషిగా ఆలోచిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 2019 మే నెలలో లేదా జూన్ నెలలో. 2019 మే 30వ తేదీన ఆయన సీఎంగా బాధ్యతలు చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడి తొలి విడత వేసింది 2020 జనవరి నెలలో. అంటే ఆయన సీఎం అయ్యాక 6 నెలల తర్వాత అమ్మఒడి వేశారు.
ఫీజు రింబర్స్మెంట్ కానీ, లేదా ఈ రైతు భరోసా కానీ, లేదా జగనన్న చేయూత కానీ, జగనన్న చేదోడు కానీ, నేతన్న హస్తం కానీ, కాపు నేస్తం కానీ, ఏ పథకమైనా సరే ఆయన సీఎంగా బాధ్యతలు చేపట్టిన 4 నెలల తర్వాత నుంచే అమలు చేశారు తప్ప ఇమీడియట్గా ఒక నెలలోనో 2 నెలల్లోనో అమలు చేయలేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయితే ఇప్పుడే ఆ పథకం ఇవ్వలేదు, ఈ పథకం ఇవ్వలేదు, ఈ పథకం ఇవ్వలేదు, ఆ పథకం ఇవ్వలేదు అని చెప్తున్నారు. సో ఇక్కడ సంక్షేమ పథకాలు అనేదాన్ని ప్రజలు అప్పుడే పీడితులు కాదు. ఒకవేళ కూటమి ప్రభుత్వం నెక్స్ట్ 6 నెలలు కూడా ఇలాగే పరిపాలిస్తే, ఇలాగే సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే అప్పుడు ఏమో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విమర్శలను నమ్ముతారేమో, నిజంగా ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల విషయంలో మోసం చేసింది అనేది నమ్ముతారేమో. కానీ ఇంకా టైం ఉంది కదా, టైం ఉండగా అప్పుడే ఆ పథకం ఇవ్వలేదు, ఈ పథకం ఇవ్వలేదు అని అనకూడదు కదా, తప్పు కదా. సో ఓన్లీ గొర్రెలు మాత్రమే అంటారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మత్తులో జోగుతున్న గొర్రెలు మాత్రమే సంక్షేమ పథకాలు ఇవ్వలేదు అంటారు. మనిషి అనేవాడు ఎవడైనా సరే ఒక 3-4 నెలలు వెయిట్ చేసి ఆ తర్వాత అంటాడు పథకం ఇస్తే ఇచ్చాడని, ఇవ్వకపోతే ఇవ్వలేదని అంటారు. అది కరెక్ట్. సో ఇప్పుడు నెక్స్ట్ డిమాండ్ లేదు, ఓన్లీ శాంతి భద్రతలు పట్టుకొని వేలాడాలి, సంక్షేమ పథకాలు పట్టుకొని వేలాడాలి. శాంతి భద్రతల్లో సాధారణ ప్రజలు ఎవరు పీడితులు అవ్వట్లేదు, కేవలం ఓవర్ యాక్షన్ చేసిన వైసీపీ వాళ్ళే పీడితులు అవుతున్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు అతి చేశారు చూడండి కొంతమంది, వాళ్ళే బాధితులుగా పీడితులుగా ఉన్నారు. కాబట్టి అది సాధారణ ప్రజలు దాన్ని పట్టించుకోవట్లే. రెండోది, సంక్షేమ పథకాలను కూడా లబ్ధిదారులు సాధారణ ప్రజలు అప్పుడే ఆలోచించట్లే. సో ఎప్పుడైతే సాధారణ ప్రజలు ఆలోచించే రాజకీయం చేయట్లేదో ఆ పార్టీ ఫెయిల్యూరే, కష్టమే. సో అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నెక్స్ట్ డిమాండ్ లేదు, నెక్స్ట్ ఏం చెప్పాలనేది లేదు. సో బ్లాంక్, ఆయన మైండ్ కూడా బ్లాంక్. అందుకే ఓన్లీ శాంతి భద్రతలు సంక్షేమ పథకాలు, శాంతి భద్రతలు సంక్షేమ పథకాలు అనేది పట్టుకుంటున్నారు. సో వేరే విషయం మీద ఏదైనా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలంటే ఒక 6 నెలలు టైం పడుతుంది. కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత, పాలన చేపట్టిన తర్వాత ఒక 6 నెలలు పీరియడ్ ఉంటుంది. 6 నెలల తర్వాతే వాళ్ళు చేసిన తప్పొప్పుల మీద అనలైజ్ చేయొచ్చు, విమర్శించవచ్చు. అప్పుడు వరకు ప్రతిపక్షాలు కూడా ఆగాలి. అలా ఆగలేకపోతే రాష్ట్రపతి పాలన ఏముంది, ఐక్యరాజ్య సమితి పాలన వేయాలనైనా సరే డిమాండ్ చేయొచ్చు, లేదా అంతరిక్ష పాలన అయినా కావాలి మాకు అని అయినా డిమాండ్ చేయొచ్చు. ఎలాగ జరగవు కాబట్టి. Thank you.